మన డ్రైవర్ సోదరులందరికీ నమస్కారం అన్న. బ్రేక్ అయిపోతే బ్రేక్ చేయించుకుని ప్రతి ఒక్క డ్రైవర్కి ఓనర్కి ఈ వీడియో యూజ్ అవుద్ది, చూడండి. అలాగే ఎన్ని కండిషన్లు పెడుతున్నారు, అవి ఎలా ఉంటున్నాయి, బండి ఏ విధంగా ఉండాలి, మనం ఎలా చేయించుకోవాలి, సింపుల్ తక్కువ ఖర్చులో మనం ఎలా చేయించుకోవాలి అని చూపిస్తాను. పూర్తిగా చూడండి వీడియో. తెలుసుండి మన డ్రైవర్ సోదరులకి యూజ్ అవుద్ది. యూజ్ అవుతే వీడియోస్ నేను తీస్తూ ఉంటాను. ఓకే, మరి వీడియోలోకి వెళ్దాం.
మనం బ్రేక్ వెళ్ళేటప్పుడే ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. అలాగే ఆన్లైన్ పొల్యూషన్ కూడా తీయించాలి. మాకు బ్రేక్ వచ్చేసి కాకినాడ అచ్చంపేట జంక్షన్లో చేస్తున్నారు. మన కాకినాడ జిల్లాకు సంబంధించిన వాళ్ళు అయితే అచ్చంపేట జంక్షన్లోనే చేస్తున్నారు. ఆల్రెడీ వెహికల్ వచ్చాయి చూడండి. ఏమన్నా ఒక ఇరవై బళ్ళు ఇరవై ఐదు బళ్ళు వచ్చి ఉంటాయి, అంతకుమించి ఎక్కువ రాలేదు. మన వెహికల్ ప్రతి వెహికల్ అక్కడ తీసుకెళ్ళి ఆ కనిపించే షెడ్ దగ్గర కట్టుకెళ్తే వాళ్ళే చేస్తున్నారు.
మనం బ్రేక్ వెళ్ళేటప్పుడు నాలుగు సిగ్నల్ లైట్లు పనిచేయాలి, అలాగే పార్కింగ్ పనిచేయాలి, మన బండి తెచ్చిన హెడ్లైట్లు పనిచేయాలి, ఎక్స్ట్రా హెడ్లైట్స్ ఉండకూడదు. మొత్తం అన్నీ నీట్గా పర్ఫెక్ట్గా ఉండాలి. అదే హ్యాండ్ బ్రేక్ కూడా కంపల్సరీగా నీట్గా ఉండాలి. ఆండ్ర కొడతాడు, ఆండ్ర ఏమన్నా మోగి మొగలన్నట్టు ఉంటే ఫెయిల్ అయిపోద్ది. అదే హ్యాండ్ బ్రేకు, ఆ తర్వాత స్టీరింగ్ చిన్న ప్లే ఉన్నా రిజెక్ట్ అయిపోద్ది. మనకి ఆల్రెడీ చెప్తాడు ఏజెంట్ ఎలా చేయించుకోవాలి బండి నీట్గాని. ఆ విధంగా మనం జాగ్రత్త పడితే వెంటనే బ్రేక్ అయిపోద్ది. అలాగని ఎక్స్ట్రా హెడ్లైట్లు ఏమైనా ఆనర్లు ఉన్నా ఫెయిల్ అని చెప్తున్నారు. బండి లోనకి తీసుకెళ్ళిన తర్వాత మన కాడ చూపించట్లేదు, మన దగ్గర రానిట్లేదు, వాళ్ళే చెక్ చేస్తున్నారు. అలాగే మన శాస్ ఫోటో తీస్తున్నారు వెనకాల సైడు, అలాగే బానెట్ లేపి ఇంజిన్ కట్ట తీసి వాళ్ళే ఒక కాగితాల రూపంలో ఇస్తున్నారు మనకి. బ్రేక్ చేయించేటప్పుడు మీరు ఆల్రెడీ ముందు వెహికల్ ఏమైనా వెళ్ళి ఉంటాయి కదా, వాళ్ళు అడిగితే చెప్తారు ఎన్ని కండిషన్లు పెట్టారు ఏంటి అని. మీరన్నీ చూసుకొని బండి జాగ్రత్తగా చేసుకొని వెళ్ళండి. నీట్గా ఉంటే అయిపోద్ది. కానీ కొన్ని కొన్ని ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా తీసుకోవట్లేదు, మళ్ళీ ఫెయిల్ అయిపోద్ది. బండి మాత్రం నీట్గా ఉండేలాగానే చూడండి. అలాగే ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే అడగండి. నేను మా వాడు ఒకడు వెళ్ళాడు, అతను అడిగితే ఎక్స్ప్లెయిన్ చేశాడు ఇలా ఉండాలని. అందుకే మొత్తం అంతా నీట్గా చేయించుకుని వెళ్ళాను, మనది అయిపోయింది.
మన పక్కన దోస్తు బండి ఆల్రెడీ ఫెయిల్ అయ్యి మళ్ళీ వచ్చింది. చిన్న స్టీరింగ్ ప్లే ఉందని తీసుకోలేదు, ఫెయిల్ చేయి ఫెయిల్ అయిపోయింది. చూడండి, బండి కంపల్సరీ కంపెనీ తెచ్చిన ప్లేట్లు మాత్రం ఉండాలి. బంపర్ ముందు డోర్ వెనకాల ఎల్లో కలర్ పెయింట్ వేసి రేడియం స్టిక్కర్లు వేశారు. అలాగే మళ్ళీ మనం బ్రేక్ ఎప్పుడు చేయించుకోవాలని మళ్ళీ ఇక్కడ రాశారు, ఎన్ని రోజులు బ్రేక్ టైం ఉంది అని. అలాగే ఈ ఇది కూడా వాళ్ళే రాశారు. మనకి పెయింట్లు వచ్చేసి ఐదు వందలు తీసుకున్నారు, స్టిక్కర్ కూడా ఐదు వందలే. ఇక్కడ మనం మాట్లాడేది ఏం లేదు, వాళ్ళు మాట్లాడినప్పుడే ఇంక మనం డబ్బులు ఇచ్చేసి చేయించుకోవడం శుభ్రంగా. ఎల్లో కలర్ పెయింట్ ఇంటి దగ్గర వేసుకుంటే సరిపోద్ది, వీళ్ళు రాసినందుకు ఎంతో కొంత తీసుకుంటారు. అలాగే మన పెయింట్ ఏమంటే చాలా ఎక్కువ చెప్తున్నారు. అలాగే స్టిక్కర్లు కూడా బాగా, ఈ రేడియం స్టిక్కర్లు కూడా డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు. ఇక్కడ రాశాడు చూడండి ఎన్ని కండిషన్లు పెట్టాడో, ప్రతి ఒక్కటి చదవండి. చదువుకొని రండి ఇక్కడికి. మీరు స్లాట్ బుక్ చేసుకొని అప్పుడు రండి బ్రేక్కి.
లోనికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏజెంట్ మనకి కాగితాలు ఇచ్చాడు. దాని మీద వాళ్ళు కొన్ని సంతకాలు పెట్టమన్నారు, పెట్టాను. బండి వాళ్ళే తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఒక అరగంట పోయిన తర్వాత మళ్ళీ బయట తీసుకొచ్చి బండి మనకి ఇచ్చారు. మనం తెచ్చాం. ఇంకా మనకి పేపర్లు ఇవ్వలేదు.
బండి వాళ్ళు లోన్ తీసుకెళ్ళి శుభ్రం ఆనర్ కూడా చూస్తున్నారు, పని చేస్తుందా లేదని ఎక్కువ సేపు కొడుతున్నారు. అది ఏమన్నా ఆటోమేటిక్గా ఉంటే ఆగిపోతే ఇక ఫెయిల్ అయిపోయినట్టే. అతను ఇంజిన్ రేజ్ చేస్తున్నారు. ఇంజిన్ అంటే మామూలుగా కాదు, చాలా గట్టిగా రేజ్ చేస్తున్నారు. రేజ్ చేసి దాన్ని అంటే స్మోక్ వస్తుందా లేదా అని. ఇంకా కొత్త బళ్ళు కనుక ఇలా ఉన్నాయి, పాత బళ్ళు అయితే ఈ కండిషన్కి అయితే బ్రేక్లు అవ్వడం చాలా కష్టం. కొత్త బళ్ళకే టెన్షన్ పడిపోయి మనం అవుతుందా లేదా అని అనుకుంటున్నాం. చూడండి జాగ్రత్తగా.
మనకి ఇలా డాక్యుమెంట్స్ ఇస్తున్నారు, ఏదో రిపోర్ట్ ఇచ్చినట్టు, వెహికల్ ఏ కండిషన్లో ఉంది ఏంటి అని. చూడండి ఈ విధంగా ఉంది పేపర్లో, ఒక నాలుగు పేపర్లు ఉన్నాయి. అలాగే మన వెహికల్ ఫొటోస్ గట్రా ఉన్నాయి, మొత్తం ఫ్రంట్ బ్యాక్ సైడు, అలాగే బానెట్ లైఫ్ ఇంజిన్ కాడ తీశారు. చూడండి ఫొటోస్ ఎలా ఉన్నాయి, శాస్ కాడ ఫోటో ఉంది. వెహికల్ చూపిస్తాను చూడండి. ఇలా నా కంపెనీ నెంబర్ ప్లేట్లు వెనక ముందు వేసుకొని, ఎల్లో కలర్ స్టిక్ పెయింట్ వేసుకొని, రేడియం స్టిక్కరింగ్ వేసుకొని వెళ్తే సరిపోద్ది. మనం వాళ్ళదే వాళ్ళే కాదు, మనం కూడా రాసుకొని వెళ్ళొచ్చు. నెంబర్ రాసుకోవడమే కదా, ఎల్లో కలర్ పెయింట్ వేసి మనం రాసుకుంటే తక్కువ డబ్బులతో అయిపోద్ది. వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు, అదే బాగట్లేదు అక్కడ. వెహికల్ ఏమాత్రం అలా చేయించాను.
మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. అలాగే మన ఛానల్ ఫాలో చేయండి. ఇలాంటి ఇంకా వీడియోస్ చేస్తుంటాను. మీరు మన వీడియో చూసి ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ ఫాలో చేస్తే నాకు వీడియోస్ తీయాలనిపిస్తుంది. అలాగే కంటెంట్ ఓన్లీ మన డ్రైవర్ సోదరులకు యూజ్ అయ్యే వీడియోస్ చేస్తున్నాను. ఫాలో చేయండి, తప్పకుండా చేస్తారని అనుకుంటున్నాను. నమస్కారం.